Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం భారత రక్షణ రంగానికి సంబంధించి కీలక పరిణామం. రష్యా మరియు భారత్ మధ్య సాగిన ఓ కీలక బాంబర్ విమానాల ఒప్పందం చివరకు రద్దయింది. ఎందుకు రద్దయింది? ఈ నిర్ణయం వెనుక రాజకీయ, ఆర్థిక, సాంకేతిక కారణాలు ఏంటి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పటి వరకు భారత రక్షణ రంగం ప్రత్యేకించి వైమానిక దళంలో విస్తృతంగా రష్యాపైనే ఆధారపడి ఉంది. మిగ్, సుఖోయ్ వంటి అత్యాధునిక యుద్ధ విమానాల విషయంలో డికేట్స్గా రష్యాతో భాగస్వామ్యం కొనసాగుతూనే ఉంది. ఇదే నేపథ్యంలో గత కొన్ని సంవత్సరాలుగా భారత్కు రష్యా నుంచి టియు వన్ సిక్స్ జీరో లేదా T U two two M three వంటి స్ట్రాటజిక్ బాంబర్ విమానాలు తీసుకురావాలని చర్చలు జరిగాయి. వీటిని అప్గ్రేడ్ చేసి భారత వైమానిక దళంలో చేరుస్తారని ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు అధికారికంగా ఈ ఒప్పందాన్ని చేపట్టలేదు. ఇప్పుడు అందిన తాజా సమాచారం ప్రకారం ఈ బాంబర్ ఒప్పందం పూర్తిగా రద్దయింది. ఈ ఒప్పందం రద్దుకు ప్రధానంగా కొన్ని కీలక కారణాలే ఉన్నాయి. మొదటిది ఆర్థిక పరిమితులు. బాంబర్ విమానాలు తక్కువ ఖర్చుతో వచ్చేవి కావు. వాటి కొనుగోలు మాత్రమే కాకుండా నిర్వహణ ఖర్చులు, మోడరైజేషన్ ఖర్చులు కోట్లాది డాలర్లలో ఉంటాయి. ప్రస్తుతం భారత ఆర్థికంగా రక్షణ రంగంలో ఖర్చులు సమతుల్యం చేసుకోవడంలో ఉంది. అంతేకాదు, భారత్ ఇప్పుడు ఆత్మనిర్భర్ డిఫెన్స్ పై దృష్టి పెట్టింది. అంటే విదేశీ ఆధారాన్ని తగ్గించి దేశీయంగా సాంకేతికతను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. జియో పొలిటికల్ పరిస్థితులు. యుక్రెయిన్ యుద్ధం కారణంగా రష్యాపై పాశ్చాత్య దేశాల నుంచి ఆంక్షలు ఉన్నాయి. దాంతో రష్యా నుంచి ఆయుధాల డెలివరీ ఆలస్యమవుతోంది. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ విషయంలో కూడా క్లారిటీ లేదు. పైగా అమెరికాతో భారత సంబంధాలు మెరుగవుతున్న నేపథ్యంలో రష్యాతో పెద్ద స్థాయిలో ఒప్పందాలు చేసుకోవడం స్ట్రాటజిక్గా సవాల్గా మారింది. క్వాడ్ వంటి సమాఖ్యల్లో భారత్ పాల్గొంటున్న నేపథ్యంలో ఈ ఒప్పందం విషయంలో రాజకీయ ఒత్తిళ్లు కూడా ఉన్నాయని సమాచారం. అంతేకాదు, టియు వన్ సిక్స్ జీరో లాంటి బాంబర్లు భారత రక్షణ వ్యూహానికి పూర్తిగా అనువుగా ఉన్నాయా అనే దానిపై కూడా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఈ బాంబర్లు పెద్ద పరిమాణంలో దూర ప్రయాణాలకు, న్యూక్లియర్ స్ట్రైక్స్కు అనుకూలంగా ఉంటాయి. కానీ భారత రక్షణ విధానంలో నో ఫస్ట్ యూజ్ విధానం కొనసాగుతోంది. ఇక టియు వన్ సిక్స్ జీరో లాంటి బాంబర్లకు అవసరమైన రన్వేలు, లాజిస్టిక్ ఫెసిలిటీస్ మన దేశానికి మరింత ఖర్చుతో కూడుకున్నవిగా మారుతాయి. దళం దృష్టిని ఎక్కువగా మల్టీరోల్ ఫైటర్లు, డ్రోన్లు, లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైళ్లపై కేంద్రీకరిస్తోంది. అమెరికా, ఫ్రాన్స్ వంటి దేశాలతో జట్టు కట్టడం ద్వారా తక్కువ ఖర్చుతో అధిక సామర్థ్యాన్ని అందించే పరిష్కారాలను వెతుకుతోంది. హెచ్ఏఎల్, డిఆర్డీఓ లాంటి సంస్థలు కూడా దేశీయంగా పెద్ద ఎత్తున ప్రయోగాలు చేస్తున్నాయి. ఘటక్ యుఏవి, ఏఎంసీఏ వంటి ప్రాజెక్టులు ఈ దిశగా ముందుకు వెళుతున్నాయి. మొత్తానికి రష్యా నుంచి టియు వన్ సిక్స్ జీరో లేదా ఇతర బాంబర్ విమానాల ఒప్పందాన్ని రద్దు చేయడం అనేది భారత్ తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయం. దీని వెనుక ఉన్న ఆర్థిక, సాంకేతిక, జియోపొలిటికల్ అంశాలు ఈ నిర్ణయాన్ని సమర్థవంతంగా చూపిస్తున్నాయి. అయితే దీని ఫలితంగా భారత రక్షణ వ్యూహంలో స్వల్ప మార్పులు రావచ్చు. కానీ దాని ద్వారా దేశీయ అభివృద్ధికి ప్రోత్సాహం పెరగడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.